హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను జొన్న రొట్టె చేస్తున్నానండి. ఇగో జొన్న రొట్టెలకు కావాల్సినంత పిండి తీసుకోవాలి. మనం 4 రొట్టెలు అంటే 4 రొట్టెలకు తీసుకున్నాను నేను పిండి. వేడి నీళ్ళు కెటీలో పెట్టుకున్నానండి నేను. ఒక గిన్నెలో పెట్టుకోవాలి కానీ గిన్నెలో పెట్టుకోలేను, కెటీలో పెట్టుకున్నా. కెటీలో మసలా పెట్టుకొని ఎంత కావాలనో అన్నీ పోసుకోవాలన్నట్టు వేడి నీళ్ళు. పిండిని బాగా విసుక్కోవాలండి. ఇగో ఎక్కువ మొత్తం వేడి నీళ్ళు పోయొద్దు, కానీ వేడి నీళ్ళు కొన్ని చన్నీళ్ళు వేడి నీళ్ళు ఉప్పుకోవాలి. ఇది పిండిని ఉప్పుకున్నాక రొట్టె చేసుకోవాలండి. అంత ఒకటేసారి పిసికేసి పెట్టుకోవాలండి. మళ్ళీ చన్నీళ్ళు గిట్ట పోసేసి ఇట్లా ఉప్పుకొని ఇప్పుడు నేను చన్నీళ్ళు పోసుకొని పిసికి పెట్టుకుంటానండి ముద్దలాగా. ఇట్లా అంత ఒకటేసారి పిసికి పెట్టుకుంటా. ఇక రొట్టెలు అలవాటు లేని వాళ్ళు ఏం చేయాలి, ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు పెట్టుకొని అందులోనే ఉప్పుకోవాలండి పిండి పోసుకొని. ఇక చేయరాదు కదా, చేయరాని వాళ్ళకు చపాతీ కర్రతోటి చేసుకోవచ్చు. చపాతీ పిండి లేక ముద్ద చేసేసి ఇట్లా పొడి పిండి తడి పిండి అంత ఒకట వేసేసి పిసికేయాలి బాగా గట్టిగా. ఇట్లా నేను అంతా విసుక్కున్నా చూడండి, ముద్దలాగా చేసుకుంటే ఇది ముద్దలాగా చేసి పిసికి పెట్టుకుంటా ఒక తాన ఆడనే పక్కకు పెట్టుకొని ఎంత అవసరం ఉంటే అంత ముద్ద తీసుకొని రొట్టె చేసేస్తా. ఇక రొట్టెకి కావాల్సినంత పిండి తీసుకోవాలండి. అంత విసికేసి పెట్టుకుంటున్నా చూడండి పిండి. ఒకటేసారి విసికేసి పెట్టుకోవాలి ముద్ద. ఇగో ముద్ద అంతా అయిపోయింది చూడండి, అంతా మంచిగా జిగి వచ్చేసింది పిండి. ఇప్పుడు రొట్టెకి కావాల్సినంత తీసుకోవాలి ఇంట్లోకించి పిండి. ఇది ఒక 4 రొట్టెలకు విసికి పెట్టిన నేను పిండి. ఇది ఒక చేయితోటే అవుతుందండి, వీడియో తీసుకుంటా ఒక చేయితోటి రొట్టె చేస్తున్నానండి నేను. నేనే తీసుకొని చేసుకుని అయింది, స్టిక్ పెట్టుకోలేను, ఒకటే చేయితోటి తీస్తున్నానండి. ఇట్లా బిళ్ళ రౌండ్గా చుట్టుకోవాలి. చేసుకొని పొడి పిండి వేయాలి కింద. బండ మీదనే చేస్తానండి నేను, కిచెన్ బండ మీదనే. కొంతమంది పీట అవి వేసుకుంటారు కానీ అవసరం లేదు, ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా చేసుకోవచ్చు మనం రొట్టె. ఇట్లా కిచెన్ బండ మీదనే చేసేస్తాను నేను రొట్టె. ఇట్లా చేయితోటి కొట్టేస్తే మంచిగా వచ్చేస్తాయి రొట్టెలు, ఈజీగా వచ్చేస్తాయి. ఇక చేయరాని వాళ్ళు చపాతీ కర్రతోటి చేయొచ్చు. ఇక పెద్దగా అయిపోయింది చూడండి రొట్టె. స్టవ్ మీద పెంక పెట్టుకోవాలి. ఇక పెంక పెట్టుకొని ఆ స్టవ్ పెంక వేడి అయిపోతుంది, మనం రొట్టె వేసేసుకోవాలి. అయ్యో రొట్టె వేసేసేది మిస్ అయినట్టుంది, ఉన్నది అది గిట్ట. కానీ రొట్టె వేసేది ఉంది, మిస్ అయినట్టుంది. ఇగో వేసిన చూడండి రొట్టె. వేసినాక రొట్టె కాలేటప్పుడు కొంచెం కాలంగానే ఇట్లా బట్ట, తడి బట్ట తీసుకొని రుద్దేసేయాలండి. చేయితోటి గిట్ట రుద్దొచ్చు కానీ ఇక సమానంగా అంటాయి. ఇక మనం ఇట్లా తడి బట్ట అయితే సమానంగా రుద్దేసేయాలి. ఇక అంత నీళ్ళ తడి అంటకపోతే పేలిపోయినట్టు వస్తుందండి రొట్టె, మంచిగా రాదు రొట్టె అట్లయితే. ఇట్లయితే మంచిగా కాలుతుంది, మంచిగా వస్తుంది. ఇగో ఇట్లా కాలినాక ఉల్టా చేసేయాలి. ఇది మంచిగా కాలాలండి, పొంగుతుంది రొట్టె. మంచిగా విసుక్కుంటే రొట్టె వంగిపోతుంది. ఇగో పొంగుతుంది చూడండి రొట్టె. ఇక జొన్న రొట్టె ఈజీ అండి. జొన్న రొట్టెలు ఏం కష్టం లేవు. ఈరోజు నేను జొన్న రొట్టెలే చేసిన, కర్రీ చేసినా కానీ వీడియో తీయలేను, జొన్న రొట్టెలు చేసేసినానండి. ఇగో జొన్న రొట్టె రెడీ అవుతుంది చూడండి. కాలుతున్నాయి చూడు జొన్న రొట్టెలు. మంచిగా కాలాలండి, కాలితేనే బాగుంటుంది రొట్టె. జొన్న రొట్టె పొంగుతుంది, మంచిగా కాలితే లోపల బాగుంటుంది. చపాతీ లేకనే మెత్తగా అవుతుందండి పొంగితే జొన్న రొట్టె గిట్ట. ఇగో నేను బీరకాయ, బెండకాయ కర్రీ అండి, బెండకాయ కర్రీ చేసినాము. బెండకాయ కర్రీ జొన్న రొట్టె పెట్టుకొని తిన్నా చూడండి. ఇక జొన్న రొట్టెనే చేసిన ఈరోజు. బెండకాయ కర్రీ, జొన్న రొట్టె. నేను రైస్ తినలేనండి, రొట్టెనే తిన్నా ఈరోజు. ఇగో జొన్న రొట్టె, బెండకాయ కర్రీ. ఎంతమందికి నచ్చిందో చెప్పండి కామెంట్లో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జొన్న రొట్టెలు ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. జొన్న రొట్టె చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది. ఇది పచ్చ జొన్న రొట్టె. షుగరు, బీపీ అన్నీ కంట్రోల్ చేస్తాయండి. షుగర్ ఉన్న వాళ్ళకి గిట్ట తొందరగా కంట్రోల్ అయిపోతుందండి జొన్న రొట్టె. లైక్ చేయండి.